అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్. tirumala శ్రీవారి భక్తులకు ముఖ్య గమనిక, ఎవరు డబ్బులు ఇవ్వొద్దన్న ttd. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ సేవ నాడు అలంకరించేందుకు చెన్నై నుంచి tirumalaకు చేరుకునే గొడుగులను ఊరేగింపులో భక్తులు ఎలాంటి కానుకలు అందించరాదని ttd విజ్ఞప్తి చేస్తుంది. భక్తులు అందించే కానుకలు ttdకి చేరవని, కానుకలతో ttdకి ఎలాంటి సంబంధం లేదని తెలియజేస్తుంది. tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాల సమయంలో పలు హిందూ సంస్థలు చెన్నై నుంచి గొడుగులను ఊరేగింపుగా tirumalaకు తీసుకొచ్చి స్వామివారికి సమర్పించటం ఆనవాయితీగా వస్తుంది. ఈ గొడుగులు అక్టోబర్ ఏడున tirumalaకు చేరుకుంటాయి. tirumala శ్రీవారి గరుడ సేవకు విస్తృతమైన ఏర్పాట్లు. tirumala శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నెల ఎనిమిదవ తేదీన సాయంత్రం శ్రీ మలయప్ప స్వామి విశేషమైన గరుడ వాహనంపై సాయంత్రం ఆరున్నర గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు విహరిస్తారని ttd EO J Shyamalarao తెలిపారు. దాదాపు రెండు లక్షల మంది భక్తులు గ్యాలరీల్లో వేచి ఉంటారు. గరుడ సేవ దర్శనం కోసం inner ring road, outer ring road రోడ్లపై వేచి ఉండే భక్తులను Supatham, south west corner, Govinda Nilayam north west gate, north east గేట్ల ద్వారా దర్శనం కల్పిస్తామన్నారు. వారి సౌకర్యార్థం అన్ని పాయింట్ల వద్ద అవసరమైన సైన్ బోర్డులు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. భక్తుల లగేజీలను తీసుకువెళ్లకుండా ఈ పాయింట్లలోకి ప్రవేశించాలని ఈవో విజ్ఞప్తి చేశారు. భక్తులు భద్రత, సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని tirumala ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాల రాకపోకలను అక్టోబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు రద్దు చేసినట్లు తెలిపారు. భక్తుల భద్రతా దృష్ట్యా tirumalaలో ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు ప్రజా రవాణాను వినియోగించుకోవాలని కోరారు. ఆర్టీసీ బస్సులో దాదాపు మూడు వేల రౌండ్ ట్రిప్పుల ద్వారా దాదాపు మూడు లక్షల మందిని తరలించేందుకు చర్యలు తీసుకున్నామని చెప్పారు శ్యామలారావు. తిరుపతి, కడప, చిత్తూరు, శ్రీకాళహస్తి రూట్లలో కూడా పార్కింగ్ స్థలాల నుంచి tirumalaకు వెళ్లేందుకు ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేశారు. పార్కింగ్ స్థలాలను సులభంగా గుర్తించడానికి తాము క్యూఆర్ కోడ్లను కూడా అందిస్తున్నామన్నారు. tirumalaలోని బాలాజీనగర్, కౌస్తుభం ఎదురుగా రాంబగీచా బస్టాండ్, ముళ్లగుంట ప్రాంతంలో దాదాపు ఇరవై ఐదు చోట్ల తొమ్మిది వేల వాహనాలు సరిపడా పార్కింగ్ ఏర్పాట్లు చేశామన్నారు. తిరుపతిలోని అలిపిరి పాత చెక్ పాయింట్ వద్ద రెండు వేల ద్విచక్ర వాహనాలు, Vinayaka Nagar quarters, Nehru municipal park, Bharatiya Vidya Bhavan, Devlok, అదనంగా శ్రీవారి మెట్టు వద్ద నాలుగు చక్ర వాహనాలు ఉన్నాయన్నారు. భక్తులకు వైద్య సేవల కోసం మాడవీధుల్లో నాలుగు మూలల్లో మొబైల్ క్లినిక్లు, పన్నెండు అంబులెన్సులు, వైద్యులు, పారామెడికల్ సిబ్బందిని ఏర్పాటు చేశామన్నారు. గరుడ సేవల వాహనాలను వీక్షించేందుకు మాడవీధులు, భక్తులతో రద్దీగా ఉండే మ్యూజియం, వరాహస్వామి విశ్రాంత భవనం, అన్నదానం కాంప్లెక్స్, రాంబగీచా విశ్రాంతి భవనం, ఫిల్టర్ హౌస్ తదితర ప్రాంతాల్లో ఇరవై ఎనిమిది భారీ హెచ్డి డిజిటల్ స్క్రీన్లను ఏర్పాటు చేశామన్నారు. గరుడ సేవను పర్యవేక్షించేందుకు పన్నెండు వందల యాభై మంది ttd నిఘా మరియు భద్రతా సిబ్బంది, ఐదు వేల మంది పోలీసులతో పాటు ఆక్టోపస్, గ్రేహౌండ్స్ బృందాలను కూడా ఏర్పాటు చేశామన్నారు. అన్నప్రసాదం, తాగునీరు విస్తృతంగా ఏర్పాటు చేశాం. శ్రీవారి సేవలకు అన్ని గ్యాలరీల వెలుపల ప్రదేశాల్లో భక్తులకు సేవలు అందిస్తామన్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.